BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ప్రాణం ఉన్న శివలింగ క్షేత్రం ప్రపంచంలో ఇదొక్కటే - శ్రీకాళహస్తి ఆలయం. శ్రీకాళహస్తి ఆలయం పంచభూత స్థలాలలో ఒకటైన వాయులింగునికి గాలి లింగం ప్రసిద్ధి చెందింది. ఇది గాలిని సూచిస్తుంది. ఈ ఆలయాన్ని రాహుకేత క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా పరిగణిస్తారు. లోపల ఆలయం 5వ దశాబ్దంలో నిర్మించబడింది. బయట ఆలయం 11వ దశాబ్దంలో రాజేంద్ర చోళ తర్వాత చోళ రాజులు, విజయనగర రాజుచే నిర్మించబడింది. వాయు రూపంలో శివుడు కాళహస్తీశ్వరుడుగా పూజించబడతాడు. ఈ పట్టణం స్వర్ణముఖి నదికి తూర్పు ఒడ్డున ఉంది. ఇది దక్షిణ భారతదేశంలోని ప్రాచీనమైన మరియు పంచభూత లింగములలో నాలుగవ దైవ వాయులింగము గల గొప్ప శైవ పుణ్యక్షేత్రము. ఇక్కడ రెండు దీపాలలో ఒకటి ఎప్పుడూ గాలికి కదులుతూ ఉంటుంది, మరొకటి ఎల్లప్పుడూ నిశ్చలముగా ఉంటుంది. ఇక్కడ ఉండే కళ్ళు చెదిరే మూడు గోపురాలు ప్రాచీన భారతీయ వాస్తు కళలను నిదర్శనంగా విశ్వ బ్రాహ్మణ శిల్పాచార్యుల యొక్క పనితనానికి కానాచిగా నిలుస్తాయి. వీటిలో ఎత్తైన గాలి గోపురం శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించబడింది. బాగా పెద్దదిగా కనిపించే 1000 కళ్ళ మండపం కూడా ప్రధాన ఆకర్షణగా. కలంకారీ కళకు కాళహస్తి పుట్టినిల్లు. స్వర్ణముఖి నదీ తీరమునకు వెలిసిన ఈ స్వామి శ్రీకాళహస్తి స్వయంభూ లింగము. లింగమునందుకు ఉన్న దీపము లింగము నుండి వచ్చు గాలికి రెపరెపలాడును. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీగా అని అంటారు. ఇక్కడ అమ్మవారు జ్ఞాన ప్రసన్నాంబ అభాత్రయంలో ఒకరు. శివలింగము ఇక్కడ వర్తులాకారం వలె గాక చతురస్రాకారంగా ఉంటుంది. స్థల పురాణాల ప్రకారం ఇది బ్రాహ్మణుకు జ్ఞానమునకు ప్రసాదించిన ప్రదేశం. వశిష్ఠుడు సాలెపురుగు, పాము, ఏనుగు, బోయడు అయిన తిన్నడు కన్నప్ప, వేశ్యకన్యలు, యాదవరాజు, శ్రీకాళహస్తీశ్వర మహత్యం రాసిన దూర్జటి వంటి వారి కథలు ఈ క్షేత్ర మహత్యంలో పెనవేసుకొని ఉన్నాయి. కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలుస్తుండేవాడు. అతని భక్తిని పరీక్షించుకునేందుకు స్వామి ఒకరోజు తన కంటి నుండి నెత్తురు కార్చటం, వెంటనే కన్నప్ప తన కన్ను పీకి స్వామి కంటికి అమర్చటం, అప్పుడు స్వామి రెండవ కంటి నుండి కూడా నెత్తురు కారడం మొదలైంది. భక్త కన్నప్ప సందేహించకుండా తన రెండవ కన్ను కూడా పీకి స్వామికి అమర్చాడు. స్వామి ప్రత్యక్షమై భక్తుడైన కన్నప్పని కనికరించి విముక్తి ప్రసాదించాడు. ఈ దేవాలయం చాలా పెద్దది. పై కప్పుపై రంగుల్లో చిత్రించిన అనేకములైన చిత్రములు ఉన్నాయి. ఈ క్షేత్రాన్ని ఒక్కసారి సందర్శించిన వారు మళ్ళీ మళ్ళీ సందర్శించేందుకు ఉత్సాహం చూపిస్తుంటారు.
కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతి నిత్య కళ్యాణం కరుణా వరుణాలయ శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీకాళహస్తి ఈ క్షేత్రానికి స్వామివారి పేరు కూడా ఒకటే. ఇక్కడ ఈ క్షేత్రము శ్రీకాళహస్తి క్షేత్రము. ఇక్కడ వెలసి ఉన్న స్వామివారు శ్రీకాళహస్తీశ్వర స్వామివారు. ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామివారికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పూర్వము శ్రీకాళహస్తి అని ఉండేది. ఈ మూడు మూగజీవాలు, శ్రీ అంటే సాలెపురుగు, కాలము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవాలు కూడా స్వామివారిని ఆరాధించి పూజించి స్వామివారి యొక్క లింగాకారంలో కలిసిపోయి ఉంటాయి. స్వామివారికి శిరస్సు మీద కాలము అంటే ఐదు తలల సర్పం ఉంటుంది. మధ్యలో హస్తి అంటే ఏనుగు, దిగువన ఏనుగు దంతాలుంటాయి. దిగువన శ్రీ అంటే సాలెపురుగు. ఈ మూడు రూపాలతో వెలిసి ఉంటారు స్వామివారు. ఇది పంచభూత క్షేత్రాల్లో వాయు క్షేత్రము. వాయువు అంటే గాలి. మనం ఎలాగైతే శ్వాస పీల్చి వదులుతున్నామో అలాగే స్వామివారు శ్వాస పీల్చి వదిలే గాలికి స్వామివారికి ముఖానికి ఎదురుగా ఉన్న రెండు దీపాలు కూడా ఎప్పుడు స్వామివారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాల వలన కదులుతూనే ఉంటాయి. ఈ క్షేత్రము చాలా ప్రాముఖ్యత గల పురాతనమైన క్షేత్రము, శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి క్షేత్రము. ఇక్కడ అమ్మవారి జ్ఞాన ప్రసూనాంబికాదేవి, పార్వతీదేవి జ్ఞాన ప్రసూనాంబికాదేవిగా అవతరించింది ఈ క్షేత్రంలో. కావున ఈ రాహు కేతువులకు చాలా విశేషమైన క్షేత్రము. ఇక్కడ స్వామివారికి నవగ్రహాలు, తొమ్మిది నవగ్రహాలు, 27 నక్షత్రాలు కూడా స్వామిని ఆరాధించి స్వామికి అలంకార కవచంగా ఉంటుంది. ఈ చాలా ప్రాముఖ్యత గల క్షేత్రము. కావున భక్తులందరూ కూడా వచ్చి ఈ క్షేత్రంలో వాయులింగేశ్వరుడిగా వెలసి ఉన్న శ్రీ కాళహస్తీశ్వర స్వామివారిని, జ్ఞానప్రసూనాంబిక అమ్మవారిని దర్శించి శ్రీ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరడమైనది. ఓం నమః శివాయ.